తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామపంచాయతీ పరిధిలోని పెద్ద గోవలంక గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు తెలుగుదేశం పార్టీ ఇంటింటి కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు.
ఈ సందర్భంగా వేగేశ్న భాస్కర్ రాజు, ఆకెళ్ళ నాగేశ్వరరావు, వేగేశ్న శ్రీనురాజు, క్లస్టర్ ఇన్ఛార్జు మోపురి వెంకటేశ్వరరావు బృందం పెద్ద గోవలంక గ్రామంలోని ఇంటింటికి వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తుల్ని ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుని వాటి పరిష్కారానికి చేయవలసిన సూచనలని సహాయాలను తెలియజేయాలని ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు కవల కోటేశ్వరరావు, కాట్రు వీరపండు, కావూరి శ్రీను, రేలంగి శ్రీకాంత్, బోయిడి వేణుగోపాల్, చేదురి అరవింద్, దొరబాబు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ టైంలో ఫోటోలు
అదే కూడా అలా అలా చేయమని అలా చేయమని దా చిన్న సార్ ఇలా ఇలా హాయ్ పెన్షన్ వస్తుంది కానీ అడగండి.
తల్లికి వందనం డబ్బులు పడ్డాయమ్మా? ఎంతమంది పడ్డాయి? ముగ్గురు కంటే నలభై వేలు వచ్చింది. ఇదివరకు పదమూడు వేలు వచ్చింది. ఏమ్మా బియ్యం వస్తున్నాయి కదా, గ్యాస్ సిలిండర్లు అయినా వచ్చాయా?
గ్యాస్ సిలిండర్ ఆ సిలిండర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్.
ఏం పట్టి
ఏమైనా వస్తున్నాయా? ఏమని ఏమవుతుంది చెప్పు. ఎంతమంది ఉన్నారు పిల్లలు?
మనోళ్ళు ముగ్గురు ఇద్దరు ఇద్దరికి వచ్చి వచ్చి
ఇద్దరికి వచ్చింది కదా. మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లోకి వచ్చాయి. నీకు ఆగస్టు నెల నుంచి బస్ ఫ్రీ మన చంద్రబాబు నాయుడు గారు. గ్యాస్ కూడా సిలిండర్ల మీద కొంచెం ప్రాబ్లమ్స్ ఉంది. అవి పెద్ద నాయకులు కానీ ఎమ్మెల్యే గారిని అడిగి కొంచెం సాల్వ్ చేస్తాం. నీకు నెల వచ్చినాడు పెన్షన్ వస్తుంది మీ ఆయన గారికి నెలకు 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 కరెక్ట్గా. ఓకే మరి ఓకే తల్లి, ఓకే నమస్కారం, ఉంటాను తల్లి.
అది తీసుకుంటుంది లెక్క.
ఎంతమంది పిల్లలు? తల్లికి వందనం నలుగురికి పడిందమ్మా. ఎంత పడింది నలుగురికి?
నాలుగు పదమూడు.
యాభై రెండు వేలు పడిందమ్మా. ఇదివరకు గత ప్రభుత్వం ఒక్కళ్ళకే పదమూడు వేలు వచ్చింది, ఈవేళ యాభై రెండు వేలు వస్తుంది. బియ్యాలు అవన్నీ వస్తున్నాయమ్మా. మీ ఇంట్లో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు కదమ్మా.
చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, ఎంతమంది ఉంటే పిల్లలకి అంతమందికి అమ్మ ఒడి వేస్తానన్నారు, వేశారు. అంతా క్షేమంగా జరిగింది కదమ్మా.
అమ్మా వచ్చే నెల నుంచి మీ అందరికీ ఉచిత బస్సు, జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చు ఏమ్మా. ఆడవాళ్ళందరికీ ఉచిత బస్సు. ఏమ్మా ఎంతమంది ఉన్నారు పిల్లలు? ఇద్దరికి తల్లికి వందనం పడిందమ్మా. మేనకోళ్ళ ఆగస్టు పదిహేను నుంచి మీకు ఉచిత బస్సు ఏమ్మా. అవి చేయించు. రూపాయి పడితే నీకు ఖచ్చితంగా అమౌంట్ వస్తుంది. ఏమ్మా?
అయిపోయింది సార్.
పడిందమ్మా. ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ ఎంత వచ్చింది మీకు?
మీ అమ్మాయికి.
ఏమ్మా నలభై ఎనిమిది వేలు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. తల్లికి వందనం పడింది. ఉచిత బియ్యం వస్తున్నాయి. మీ ఇంట్లో పెన్షన్ ఎవరైనా తీసుకుంటున్నారమ్మా?
ఈరోజు ఈ పెదగోళం గ్రామానికి మేమందరం వచ్చేయటం కారణం, ముఖ్య కారణం ఏంటంటే, గత సంవత్సరం ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కలయికతో మీ అందరి సలహతో మీ అందరూ ఓట్లేస్తే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చాలా హామీలు, ఆరు పథకాలు హామీలు ఇవ్వడం జరిగింది సూపర్ సిక్స్ అని. సూపర్ సిక్స్ కాకుండా కూడా మిగతా కార్యక్రమాలు కూడా అన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో నూటికి డెబ్బై పర్సెంట్ పూర్తి చేశారు. మొన్నే తల్లికి వందనం అని పిల్లలకి అందరికీ కూడా, స్కూల్కి వెళ్ళి పిల్లలందరికీ కూడా ఒక్కొక్కరికి పదమూడేసి వేలు వేశారు. గత ప్రభుత్వంలో అయితే ఒక్కరికే వేసేవారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నా నలుగురున్నా నాలుగు పదమూడు వేస్తున్నారు, ముగ్గురున్నా మూడు పదమూడు వేస్తున్నారు. అలాగే వచ్చి రాగానే పదిహేను రోజులకే మీకు పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తారన్నారు ముసలి వారందరికీ కూడా, వృద్ధులందరికీ కూడా. ఆ ప్రకారమే వచ్చిన ఇరవై రోజులకి, ప్రభుత్వం వచ్చిన ఇరవై రోజులకి ఒకటో తారీఖున మీకు గత సంవత్సరంలో జూలై ఒకటి నుంచి మీకు ఇవ్వటం జరుగుతుంది నాలుగు వేలు కూడా. గత ప్రభుత్వంలో అయితే నాలుగు సంవత్సరాల్లో ఒక వెయ్యి పెంచారు, ఐదు సంవత్సరాల్లో. ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఒక ఇరవై రోజుల్లోనే నాలుగు వేలు చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. ఇంకా మంచం మీద పడుకున్న వికలాంగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి పదిహేను పదివేలు పదిహేను వేలు కూడా ఉన్నాయి. అవి ఎవరికైనా ఉంటే అవి కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తా అన్నారు. అలాగే ఒక సిలిండర్ అయింది, రెండో సిలిండర్ కూడా ఇప్పుడు ఇవ్వటం జరుగుతుంది, ఇస్తున్నారు. ఆ డబ్బులన్నీ కూడా మీకు అకౌంట్కి వస్తాయి, ఆ అమౌంట్ అంతా కూడా, ఆ సబ్సిడీ అంతా కూడా. అలాగే రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరికీ కూడా జిల్లా జిల్లా పరిధిలో ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు. రేపు వచ్చి ఆగస్టు పదిహేను నుంచి ఆ పథకం కూడా అమలు జరుపుతారు. అలాగే పిల్లలకి స్కూల్ రీఎంబర్స్మెంట్, ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు, అన్ని అన్ని కంపెనీలు తీసుకొస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ నిరుద్యోగం లేకుండా చేద్దామనే ఉద్దేశంతో ఎక్కువ మందికి ఉపాధి కల్పించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. చాలా చాలా కార్యక్రమాలు చేసింది. ఇంత ఈ సంవత్సరంలో ఇన్ని కార్యక్రమాలు చేయటం వల్ల ప్రతి రాష్ట్రం, పక్క రాష్ట్రం వాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇన్ని కార్యక్రమాలు ఎలాగ అమలు జరుగుతున్నాయని. అలాగే ముందు ముందు కూడా మిగతా మిగతా హామీలు కూడా ఇంకా ముప్పై పర్సెంట్ హామీలు కూడా అన్నీ కూడా తొందరలో పూర్తి చేస్తారు. అవన్నీ కూడా సక్రమంగా చేస్తారు. మీ అందరి దయ, ఆ భగవంతుడి దయ, ఆ యేసు ప్రభు దయ అందరికీ అందరూ కూడా ఈ ప్రభుత్వానికి అందిస్తారని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ మీ ఆశీస్సులు తీసుకున్నాకు వచ్చి.
అందరికీ వందనాలు. ఎందుకంటే వందనాలమ్మ, మేము గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి ఈ చర్చికి రావటం జరిగింది. వాస్తవానికి ఇది మరి ప్రార్థనా మందిరమైనా కానీ మేము కొన్ని కొన్ని మీ దయ వల్ల ఇవాళ బుచ్చిబాబు గారు మంచి మెజార్టీతో గెలిచి మంచి సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది. సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరంలో భాగంగా ఈ సంవత్సరంలో ఏమేమి మంచి పనులు చేసాం అన్నది మనకి భాస్కర్ రాజు గారు ఇప్పుడు మీరు అందరికీ తెలియజెప్పారు. అలాగే భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అన్నది కూడా మీకు చెప్పారు సార్ భాస్కర్ రాజు గారు. స్థానికంగా ఉన్న సమస్యలు ఏదైతే కొంచెం రోడ్లు అవి ఉన్నాయి అవన్నీ కూడా ఎస్టిమేషన్స్ అన్నీ ఉన్నాయి. త్వరలోనే ఆ రోడ్లు వేయటం కానీ సైడ్ కాలంలో వేయటం కానీ ఇవన్నీ కూడా మీకు పూర్తి చేసి మరి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించారు, ఆశించారు. మీరు ఆశించిన విధంగానే పెన్షన్లు పెంచడం కానీ, తల్లికి వందనం ఇవ్వటం కానీ, అలాగే ఒక పది పదిహేను రోజుల్లో రైతు భరోసా రైతులకు కూడా డబ్బులు పడబోతున్నాయి. మళ్ళీ పదిహేనో తారీఖు నుంచి కూడా బస్సు ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని, మీరు మాకు సహకరించి మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గతంలో మరి ఎన్నికలకు ముందర మీరు కొంచెం ఇదే చర్చ గురించి ఈ ఫ్లోరింగ్ ఏదో నన్ను అడిగారు. అప్పటి నుంచి నేను శ్రీనికి చెప్పడం కూడా జరిగింది. శ్రీను చేద్దాం సార్ అన్నాడు. కొంచెం ఏదో టైల్స్ సెలక్షన్ దగ్గర ఏదో చిన్న ఇబ్బంది వచ్చింది. ఈ నెలాఖరికల్లా దాన్ని కూడా మీరు త్వరగా చేసుకోవాలని చెప్పి ఏదో పూర్తి చేసుకుని నాకు కూడా మీ ఎలక్షన్ల ఎన్నికల్లో మీరు నాకు చేసిన, మీ బుచ్చిబాబు గారికి ఇచ్చిన అఖండ విజయానికి మా మద్దతుగా ఆ విధంగా మీరు చేసుకోవాలని కోరుకుంటూ, స్థానికంగా ఉన్నటువంటి పండుగ కానీ, కావూరు శ్రీనివాస్ కానీ, స్థానిక నాయకులు నాయకులు అంటే భాస్కర్ రాజు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ అందరూ మీకు అందుబాటులో ఉంటారు. ఏ సమస్య వచ్చినా ఏ వచ్చినా కానీ వారిని మీరు కలిస్తే వెంటనే దాన్ని పరిష్కరిస్తామని, భవిష్యత్తులో మంచి పరిపాలనకు మీరు అందరూ సహకార సహకారం ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అడుగులో భాగంగా ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలతో పాటు ప్రజల అవసరాలు తెలుసుకోవడం కోసం ఈవేళ మీ గ్రామంలో పర్యటిస్తున్నాం. మేము ఇంటింటికి తిరిగి మీ గ్రామంలో ఉన్న సమస్యలు, రోడ్లు చూసాం, రోడ్లు బాగోలేదు, రోడ్లు డ్రైన్లు మొదల కార్యక్రమాలన్నీ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మంచి రోజు ఇది, మంచి ప్రభుత్వం. మీ అందరికీ నా స్తోత్రాలు. మీ పాస్టర్ గారికి, మీ సంఘస్థులకి అందరికి కూడా మంచిగా ఉండాలని, దేవుడు ఎప్పుడు కూడా మీ అందరిలో ఆశీస్సులు ఎక్కువగా ఉండాలని. ఈ మంచి ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. అదేవిధంగా మన శాసనసభ్యులు అయినంటి బుచ్చిబాబు గారికి కానీ, మన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ కూటమి ప్రభుత్వానికి మీరు ఎంత ప్రార్థన చేస్తే అంత మంచిగా ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా నా నమస్కారాలు, నా స్తోత్రాలు తెలి తెలుపుకుంటూ, ఎందుకంటే గతంలో మంచి ప్రభుత్వానికి మన ఎమ్మెల్యే గారు చాలా చక్కన వ్యక్తి, ఎవరినైనా చక్కగా స్పందించి ఏ లోటు లేకుండా ఏది అడిగి తెలుసుకున్న వ్యక్తి మన ఉత్తమమైన మన బుచ్చిబాబు గారికి ప్రతిరోజున ప్రతి ఆదివారం కూడా ప్రార్థనలో పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.